అందరికీ నమస్తే అండి. జమ్మూ కాశ్మీర్ వెళ్ళి వైష్ణోమాత దర్శనం చేసుకున్న తర్వాత కాశ్మీర్లో చుట్టుపక్కల ప్రదేశాలకు వెళ్ళామండి. ప్రకృతి అందాలను ఆస్వాదించండి. కాశ్మీర్లో మరొక ప్రదేశం సోన్మార్గ్. మేము మార్చి నెలలో వెళ్ళాము. ఫిబ్రవరి నుండి జూన్ వరకు మనకు మంచుతో ఐస్తో కూడిన కొండలు, చెట్లు ఇవన్నీ కనబడతాయి. ఇక్కడ హోటల్స్ కూడా ఎంతో అందంగా ఉంటాయండి. మీకు ఫ్లవర్స్ చూడాలంటే అక్టోబర్, నవంబరు ఈ నెలల్లో, యాపిల్స్ కూడా చూడాలనుకుంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో చెట్టు చెట్టుకి యాపిల్స్ గుత్తులు గుత్తులుగా ఉంటాయండి. ఫిబ్రవరి నుండి జూన్ నెలలో మంచు కొండలు చాలా బాగుంటాయి. వీడియోలో చూడండి సోన్మార్గ్ యొక్క అందాలు. మేము దేని మీద కూర్చున్నామో చూసారా? ఈ కూర్చున్న దాన్ని స్లెడ్జ్ అంటారంట. స్లెడ్జ్ మనిషికి రాను పోను రెండు వేల రెండు వేల రూపాయలు టికెట్ తీసుకుంటారు. వాళ్ళు ఈడ్చుకుంటూ తీసుకెళ్తూ ఉంటే మేము భయపడిపోయామండి, పడిపోతామేమో అన్న భయం. ఎత్తు పల్లాలు ఉంటాయి, ఐసు కింద ఐసు గోతులు గోతులుగా ఎత్తు పల్లాలుగా ఉంటాయి. పడిపోతామే అన్న అంత భయం భయంగా ఆనందంగా వెళ్తూ ఉంటాము. కానీ వాళ్ళు చాలా బాగా తీసుకువెళ్తారు. అసలు ఎంత దూరం తీసుకెళ్ళిపోతారో, ఇంచుమించు రెండు మూడు గంటలు చాలా పైకి ఎత్తు ప్రదేశానికి తీసుకెళ్ళిపోతారు. అక్కడంతా మేము ఆడుకోవటం, ఐసు ఐస్తో ఆడుకున్నామండి. ఇదిగోండి, ఇక్కడ నేను ఎల్లో డ్రెస్ వేసుకున్నాను, ఫోటో దిగాను. ఇక్కడ హిందీ సినిమా ఆప్కి కసం రాజేష్ ఖన్నాదండి. ఆప్కి కసం పాత సినిమా షూటింగ్ తీశారు. జై జై శివ శంకర్ అన్న ఆ పాట కూడా ఈ ప్రదేశంలోనే ఇక్కడ షూటింగ్ తీశారండి. దగ్గరగా వెళ్దాం అనుకున్నాను కానీ జారిపోతున్నామండి, అంతా ఐస్తో కూడుకొని ఉంది అక్కడ. ఈ ఫాస్ట్ లైఫ్లో మన మైండ్ చాలా హీట్ ఎక్కిపోతుందండి. ఇలాంటి ప్రదేశాలకు సంవత్సరానికి ఒక్కసారి ఏదో ఒక ప్రదేశానికి వెళ్ళండి. వారంలో ఒక్కసారైనా మనం చూసిన ఈ ప్రదేశాలను మన మొబైల్స్లో చూసుకుంటూ ఉంటే మొత్తం నెలంతా మైండ్ ఫ్రెష్ అయిపోద్దండి. నా ముందు వీడియోలో డార్జిలింగ్, గ్యాంగ్టాక్ గురించి కూడా మీకు వీడియోలు పెడతానండి. మీ అందరికీ నా వీడియోలు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ధన్యవాదములు.